హాయ్ అందరికీ, నేను మీ శ్రీలక్ష్మి ఉపేందర్. Welcome back to my channel Srilakshmi food world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆల్రెడీ తమ్నైల్ చూసారు కదా, ఈరోజు కొంచెం వెరైటీగా చేయబోతున్నా అనమాట. ఇలాంటివి మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్లో చెప్పండి. గులాబ్ జామ్ Purnaalu కాబట్టి ముందుగా దోశ బ్యాటర్ కోసం నేను బియ్యం మినపగుండ్లు నానబెట్టుకున్నా అండి. ఆ తర్వాత గులాబ్ జామ్ మిక్స్ ఉంటుంది కదా, నేను హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నా. గులాబ్ జామ్ పాకం పర్ఫెక్ట్గా రావాలంటే ఒక గిన్నెతో కానీ కప్పు కొలతలో కానీ పిండిని కొలుచుకోండి. ఎందుకనేది నేను ముందు ముందు చెప్తాను. అలాగే కాచి చల్లారబెట్టుకున్న పాలతోని పిండిని కలుపుకోవాలండి. కొంచెం సాఫ్ట్గా కలుపుకొని ఒక పది నిమిషాల వరకు రెస్ట్ ఇవ్వండి మూత పెట్టుకొని. గులాబ్ జామ్ మిక్స్ని నేను ఒక గిన్నె కొలతతో చూపించాను కదా, ఇప్పుడు మనకు ఆ పిండి ఎంతైతే వచ్చిందో దానికి తగ్గట్టుగా నేను ఒకటిన్నర వరకు చక్కెర తీసుకుంటున్నాను అండి. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోండి, లేదు తక్కువ తినాలనుకున్న వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇదైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. వాటర్ కూడా మనం ఎంత చక్కెర అయితే తీసుకున్నామో అదే కొలతతోని వాటర్ తీసుకుంటే ఎక్కువ పాకం కాదు, అలా అని తక్కువ కాదు, పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నేను అందుకోసమని ఒక గిన్నెతోనే చూపించాను మీకు. లేదు మాకు కొంచెం పాకం ఎక్కువ ఉండాలనుకుంటే వాటర్ ఇంకొంచెం యాడ్ చేసుకోండి, పర్లేదు, ఆ స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, దాన్ని మనం రౌండ్ బాల్స్ లాగా చేసుకోవాలి. అలా నేను చూపిస్తున్నాను కదా, అరిచేతిలో మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేస్తూ దాన్ని రౌండ్గా చేసుకోవాలి. అలా అయితే ఇరిగిపోకుండా మంచిగా వస్తాయండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ బాల్ చేసుకునే దాంట్లోనే ఉంటుందండి బాల్ అనేది పగిలిపోతుందా లేదా అనేది. అందుకోసమని పర్ఫెక్ట్గా ఉండాలంటే ఇలా చేసుకోవాలి. కొంచెం చేతులకి ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని చేసుకోండి, స్మూత్గా వస్తుంది. అలా బాల్స్ అన్నీ రెడీగా చేసి పెట్టుకొని ఇప్పుడు ఆ బాల్స్ అనేది తడి ఆరిపోకుండా ఒక క్లాత్ని కప్పి ఉంచుకోవాలండి. ఎందుకంటే మనం పాకం పట్టుకోవాలి, తర్వాత ఆయిల్ ఈటెక్కే వరకు ఉంచుకోవాలి కాబట్టి బాల్స్ అనేవి తడి ఆరిపోకుండా ఉంటాయండి. అందుకోసమని మనం ఒక క్లాత్ని కప్పు ఉంచుకోవాలి. ఆ తర్వాత మనం ఇందాక కొలిచి పెట్టుకున్నాం కదా చక్కెరను వాటరు, ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద కరిగే వరకు కరిగించుకోవాలి. చాలామంది చేసే తప్పు ఏంటంటే పాకం అది కరిగింది కదా ఇంకా సరిపోతుంది అనుకుంటారు. లేదండి, కొంచెం ఎక్కువ రోజులు ఖరాబ్ కాకుండా పర్ఫెక్ట్గా ఉండాలంటే మనం వేలుతోని టచ్ చేసినప్పుడు జిగటగా ఉండాలండి. రెండేళ్లతో ప్రెస్ చేసినప్పుడు కొంచెం బంక బంకగా ఉంటుంది, అప్పుడు పర్ఫెక్ట్ అనమాట. ఆ తర్వాత కొంచెం యాలకుల పొడి, ఒక నిమ్మకాయ చెక్కని రసం పిండుకోండి, పాకం అనేది గడ్డగట్టకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ తర్వాత ఆయిల్ కొంచెం హీటెక్కాక, బాగా హీటెక్కకూడదండి, మీడియంగానే ఉండాలి గులాబ్ జామున్కి. ఇప్పుడు బాల్స్ అన్నీ వేసుకొని కొంచెం కదలకుండా స్లోగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి.
నేను రెండు వాయిల్లాగా కాల్చుకుంటున్నా అండి. ఒకేసారి వేసినా కానీ బాల్స్ అనేవి ఫ్రీగా మూవ్ అవ్వవు, కొంచెం ఉబ్బుతాయి కదండి, అందుకోసమని ఫ్రీగా ఉండాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గరిటెతోని పైన తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. కొంచెం ఆ కలర్ వచ్చాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పాకంలోకి డైరెక్ట్గా తీసి అలానే వేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన బాల్స్ అన్నిటిని కూడా అలాగే ఫ్రై చేసుకోవాలండి. gulab jamun చేయటం చాలామందికి తెలుసండి, అలాగే తెలియని వాళ్ళు కూడా ఉన్నారు. నేను తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా అండి, తెలిసిన వాళ్ళు ఉంటే స్కిప్ చేసేయండి, పర్లేదు. కానీ గులాబ్ జామ్తో పూర్ణం అనేది ఎవరు ట్రై చేసి ఉండరండి. నేను ట్రై చేశాను, ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయన్నమాట. చూసారా, పర్ఫెక్ట్గా gulab jamun కనిపిస్తుంది కదా. ఇప్పుడు అందులో నుంచి కొంచెం వేడి చల్లారినాక మనకి ఎన్నైతే పూర్ణాలు చేసుకోవాలనుకుంటున్నామో అన్నిటిని తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. అందులోకి రసం అనేది రాకూడదు. ఆ తర్వాత దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. కొంచెం సోడా ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఒక గంట సేపు అలానే వదిలేయండి. gulab jamun ఫ్రిడ్జ్లో ఉంచండి, దోశ బ్యాటర్ని కూడా అలా గంట సేపు వదిలేయండి. ఆ తర్వాత నాకు ఎంతైతే కావాలో నేను అంతే ఒక చిన్న గిన్నెలో తీసుకుంటున్నాను అండి పూర్ణం వేసుకోవడం కోసం. ఇప్పుడు చూసారు కదా నేను ఎలా వేస్తున్నానో. ఆయిల్ కొంచెం వేడెక్కాక గులాబ్ జాముని మనం రెగ్యులర్గా పూర్ణాలు ఎలా అయితే చేసుకుంటామో అలానే నేను చేసుకుంటున్నాను. దోశ పిండిని చేసుకోవడం అందరికీ తెలుసు కదండి, నేను అందుకోసమనే నేను చూపించలేదు, చెప్పలేదు, కొలతలు కూడా ఏమీ చెప్పలేదు. రెగ్యులర్గా మీరు టిఫిన్ కోసం ఎలా చేసుకుంటారో అలానే వేసుకోండి. కాకపోతే కొంచెం సోడా ఉప్పు అనేది మనం రెగ్యులర్గా టిఫిన్లోకి వేసుకోము కాబట్టి కొద్దిగా దీనికోసం పక్కన తీసుకొని సోడా ఉప్పుని కలిపి పెట్టుకోవాలండి. సోడా ఉప్పు వేసుకోవడం వల్ల పూర్ణాలు బాగా పొంగుతూ వస్తాయి, కొంచెం క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. అందుకోసమని సోడా ఉప్పుని వేసుకోవాలి. ఇవి చాలా పర్ఫెక్ట్గానే వచ్చాయండి. నేను కూడా ఫస్ట్ టైం చేస్తున్నా, ఐడియా వచ్చింది చేద్దాము అనేసి చేస్తున్నా, కానీ చాలా బాగా వచ్చాయి. నేను వీడియోని కూడా వెంటనే అప్లోడ్ చేయట్లేదండి. నేను మేము తిని టేస్ట్ చూసి బాగా నచ్చాయి కాబట్టే మీ వరకు షేర్ చేస్తున్నాను వీడియోని. చాలా బాగున్నాయండి, ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. రెగ్యులర్గా మనం చేసుకునే పూర్ణాల కంటే కూడా చాలా బాగున్నాయి అన్నమాట. మీరు కనుక ఇలా ఒకసారి టేస్ట్ చూసారంటే అసలు రెగ్యులర్గా చేసుకునే పూర్ణాలను మర్చిపోతారండి, అంత బాగున్నాయి టేస్ట్. అసలు చాలా చక్కగా కూడా వచ్చాయండి. లోపల ఎలా ఉంటుందో అని కూడా డౌట్ అవసరం లేదండి. నేను కట్ చేసి చూపిస్తా చూడండి, ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉందన్నమాట. అసలు జ్యూసీ జ్యూసీగా అసలు అది చెప్పడానికి కూడా మాటలు లేవు అనమాట, అంత బాగుంది టేస్ట్ కూడా. ఒక్కసారి ఖచ్చితంగా ట్రై చేయండి, అసలు మీరే ఆశ్చర్యపోతారు ఇంత బాగుంటాయా అని. ఇంకంతే అండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేసుకోండి, సపోర్ట్ చేయండి. దానికి ఉన్న రసం కారిపోతుందేమో అన్న భయం కూడా అవసరం లేదండి, పర్ఫెక్ట్గా దానికే అంటుకొని ఉంటుంది. తినేటప్పుడు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి, అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే అండి, thank you for watching. Please subscribe.